నమస్తే, welcome to STUDIO4NEWS. Sangareddy పట్టణంలోని Jubilee club Sangareddy bar association అధ్యక్షులు మరియు బీజేపీ రాష్ట్ర నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం మీడియా మిత్రులకు బ్యాగులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏ విష్ణువర్ధన్ రెడ్డి, శ్రీనివాస్, సురేందర్, నవాజుల్, సతీష్, దత్తాత్రి, రాములు, విష్ణుగౌడ్, వేణుగోపాల్, రాజుగౌడ్ మరియు మీడియా మిత్రులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే నా డౌట్ ఏంటంటే మీరు చాలా చాలా పెద్ద పెద్ద మీటింగ్ ఇస్తారు, అందరికి ఇచ్చిండ్రు అనుకున్నాను. ఎవరైనా ఇచ్చి ఉంటారులే, ప్రజా ప్రెస్ మీట్లు ఇస్తారు కదా, ఉంటాయి బ్యాగులు అనుకున్నా. కానీ ఇవ్వగానే రెస్పాండ్ అయినా బాలు గారు ఇక్కడ లేరు. బాలు నాకు ఈ మాట చెప్పాను, ఆర్టీవీ బాలు గారు మేము టీ తాగుతాం పొద్దున్న కానీ మాకు ఆఖరిలో కలుస్తాను రోజు అని ఎవరో ఒకరు సలహా ఇచ్చి చేసినాం అది. అయితే నేను జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు అప్పుడు మీడియా ఇంత పెద్ద లేదు. రోజు 3 సెంటర్లకు వెళ్ళి కలర్ ఫోటో వచ్చేది నాకు. ఆరిఫ్ ఉన్నాడు ఇక్కడ, చాలామంది సీనియర్స్ ఇక్కడ. అప్పుడు రోజు 3 సిద్దిపేట, మెదక్, సంగారెడ్డిలో 3 ఒకే రోజు 3 సెంటర్లకు వెళ్ళి నా మీడియాని కవర్ చేసేవాళ్ళు. నా కలర్ ఫోటో వచ్చేది. అంటే ఆ రోజున్న ప్రోద్బలం వల్లనే, ఆ మీడియా కవరేజ్ వల్లనే ఆ రోజు టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్, అప్పుడు టీడీపీ, అప్పుడు కాంగ్రెస్ తోటి ఒక జిల్లా అధ్యక్షుడు పోరాటం చేసిన. ఇది హరీష్ రావుతో కానీ, కేసీఆర్తో కానీ, నవాజ్ రెడ్డితో కానీ రాజకీయ పోరాటం చేసిన జిల్లా అధ్యక్షునిగా. ఒక డొక్కు కారు తీసుకొని ఊరం తిరుగుకుంటూ ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ ఇష్యూలో కూడా నాకు మీడియా సపోర్ట్ చేసింది. ఈరోజు కూడా మీడియా సపోర్ట్ చేస్తున్నది. అలాంటి మీడియాకి ఏదైనా ఇవ్వాల్సింది. కానీ బార్ అసోసియేషన్ ఇంకా 10 సంవత్సరాలు పనిచేస్తున్నా. అందుకని మీ అందరూ వచ్చారు, అందరూ కవరేజ్ చేసారు. అసలు మీడియా లేకుంటే అసలు సమాచారం అనేది లేదు. మనకు స్వతంత్రం లేట్ రానికి కారణం ఆ రోజు మీడియా లేకపోవడం. స్వతంత్రం అంత లేట్ ఎందుకు వచ్చిందంటే మీడియా లేకపోవడం వల్లే. 4-5 పత్రికలు అయ్యాయి ఆ రోజు. ఆంధ్రప్రభ, కృష్ణపత్రిక, ఆంధ్రజ్యోతి, ఇంకో 2 పత్రిక, సియాసత్ లాంటి పత్రిక. అప్పుడు ఆ పత్రికలు కూడా ప్రింట్ అయ్యి జల్లు చేసేవారు. అదేవిధంగా అంటే మీడియా ఎంత అవసరం అంటే ఈరోజు ఎక్కడో మోడీ, ఎక్కడో అంబానీ ఎక్కితే తెల్లారి 2 నిమిషాల్లో మన సంగారెడ్డి ఉన్న మానవ గ్రామానికి తెలుస్తుంది. అంటే ఆ విధంగా మీడియా యొక్క ప్రాబల్యం కానీ ప్రాముఖ్యత పెరిగి ఉన్నది. ఈరోజు ఎన్ని ఛానళ్ళు వచ్చినా మరి అన్ని ఛానల్ పోటీ పడుతూ ఉన్నాయి కొత్తదనం కోసం. మీరైతే మేము ప్రెస్ పిలుస్తాం, ఒక సభ పిలుస్తాం, చాయ్ బిస్కెట్ కూర్చోబెడతాం. నీళ్ళు అడగకున్నా, నీళ్ళు ఇచ్చినా ఇవ్వకున్నా చివరి దాకా డయాస్ పోయేదారు మీరు ఉంటారు, ఎవరు ప్రజలు పోయినా మీరు ఉంటారు. ఎందుకంటే కవరేజ్ కోసం ఏదైనా కొత్త అంశం వస్తుందని ఆలోచన క్రియేట్నే చేస్తారు మీరు. కాబట్టి మీరు ఈరోజు ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. జర్మన్లో హిట్లరు నియంతగా ఉండి రాజ్యం సమయంలో హిట్లర్ని ఎదిరించేవారు లేకపోయారు. అందరూ కూడా ఆయనకు భయపడేవారు. ఒక మీడియాలో నిండు గర్భిణిని హిట్లర్ నాజీ సైనికుడు బూటుగాలతో తన్నుతున్న ఫోటో ఒకటి ఒక మీడియాలో వచ్చింది. బూటుగాలతోటి తంతడు ఆయన సైనికుడు, అది మీడియాలో వచ్చింది. ఆ మరుసటి రోజు లక్షలాది మంది జర్మన్లు హిట్లర్ మీద అటాక్ చేసి సౌదాన్ని కూల్చేసి పారిపోయి ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. ఒక మీడియా కథనం, ఒక మీడియా ఎఫెక్టు, ఒక ఫోటోగ్రఫీ ఒక రాజ్యాన్ని కూల్చేసింది, ఇంకో ప్రజాస్వామ్యాన్ని మార్చేసింది. మీడియా ఏమైతే అనుకుంటారు కానీ ఒక చిన్న మీడియా ఒక రాజకీయ నాయకుడు పైకి లేపుతుంది, ఒక చిన్న మీడియా ఒక రాజకీయ అధోపాత్ర తీసుకుపోతుంది. అంటే ఈరోజు కర్త క్రియా కర్మ కూడా మొత్తం కూడా మీడియా చుట్టూ ఉన్నది. అర్థవంతమైన ఆలోచనతోటి ఈరోజు మీడియా ముందుకెళ్తూ ఉన్నది. ఈరోజు ఇప్పుడే బాలు వచ్చింది, ఇప్పుడే ప్రస్తావన తీసుకున్న బాలు. కాబట్టి ఈరోజు చిరుకానుకను మీకు ఇస్తున్నాను. ఇంకా అంటే ఇది నాకు ఈ బ్యాగ్ కూడా ఇట్లా లేకుండే, కొద్దిగా వెయిట్ తక్కువ ఉండే, ఇది కొద్దిగా బాగా లేకుండే. బాలు ఫోన్ చేసి అన్న 10 కిలోలు కవర్ ఉండాలన్నా పరిగిపోతాయి మాకు పెద్ద పెద్ద 10 కిలోలు అంటే ఒక సైనికుడు ఎట్లయితే
7 సార్లు భారత అధ్యక్షుడు చేస్తారు. 7 సార్లు అంటే మనకి ఎన్ని సముద్రాలు ఉంటాయి? సప్త సముద్రాలు అంటారు. అన్న 7 సార్లు అయింది, 8వ సార్లు కూడా అన్న కూడా ఖచ్చితంగా అవుతాడు. ఎందుకంటే అందులో ఎటువంటి డౌట్ లేదు, సందేహం లేదు. కానీ అన్న దగ్గర ఏముంటుంది అంటే ఆ విష్ణు చక్రం అనేటువంటి అద్భుతంగా తిరిగేటువంటి ప్రక్రియ జరుగుతుంది. ఎప్పుడు చూసినా కానీ అడ్వకేట్లకు సంబంధించినటువంటి దాని మీద మధ్యాహ్న భోజన పథకం, దాంతోపాటు బ్యాగులు ఇవ్వడం కానీ, ఇంకా అడ్వకేట్లకు సంబంధించిన బుక్స్ ఇవ్వడం కానీ, కొత్తగా వచ్చినటువంటి అడ్వకేట్లు ఎవరున్నారో వాళ్ళకు స్టైఫండ్ ఇవ్వడం కానీ, ఇంకో విహార యాత్రలు, విజ్ఞాన యాత్రలు అన్నీ నాకు తెలిసిన మట్టుకు భారతదేశంలో ఏ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు చేయలేనటువంటి చాలా గొప్ప కార్యక్రమం చేసిన విష్ణువర్ధన్కు మేము హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. మామూలు ముచ్చట కాదు. అందరూ ఏంటంటే మస్తు మాటలు మాట్లాడుతారు. సంగారెడ్డి చాలా మంది అద్భుతమైన మాటలు మాట్లాడతారు. ఎట్లా అంటే గంగా నది ప్రవహించినట్టు ప్రవహిస్తారు. కానీ ఒక పని చేయాలంటే జోబులోకి వెళ్ళి రూపాయి తీయాలంటే నాకేమైనా వస్తుందా, నాకేమైనా అవుతుందా అని ఆలోచన చేస్తాను. మా విషయాన్ని అట్లా కాదు. ఆయన చక్రం ఎట్లా తిరుగుతుందో పైసలు లెక్క చేయడం, ఒక పని చేయాలనుకున్నా అనుకో దానికి అద్భుతంగా చేస్తారు. ఈ రోజు విలేకరులు కూడా మీరు ఎందుకు ఆలోచన చేస్తున్నారంటే ఫోర్త్ ఎస్టేట్ అంటే మామూలు ముచ్చట కాదు, చాలా గురుతరమైనటువంటి బాధ్యత. మీరు అనుకుంటుండొచ్చు మేము విలేకరుల మమ్మల్ని ఎవరు గుర్తిస్తారు అనుకుంటారు, కానీ సమాజం అనేటువంటిది గుర్తిస్తుంది. ఆ సమాజాన్ని గుర్తింపు మీకు ఇచ్చేటువంటి బ్యాగులు కాదు నాకు తెలిసిన మట్టుకు సమాజంలో మీరు పడుతున్నటువంటి కష్టాలు, మీ ఏదైతే చెమట చుక్కుందో, మీ రక్తం చుక్కుందో, ఆ రక్తం చుక్కనే ఈ బ్యాగ్ అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరు హృదయపూర్వకంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంది. ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మా అన్న రాజన్న, ఎప్పుడు రాజహాసం ఉండేటువంటి మా రాజన్న రాజాగౌడ్ గారికి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మా అన్నకు సురేందర్ గారికి, అదేవిధంగా సందీప్ గారికి, అదేవిధంగా శంకర్ గౌడ్ గారికి, నవాజులు గారికి, అదేవిధంగా మా వేనన్న గారికి, సతీష్ గారికి, సతీష్ యాదవ్ గారికి, అందరూ కూడా పేరు పేరు. లేకపోతే ప్రపంచం లేదు. మీరు చాలా గురుతరమైనటువంటి బాధ్యత, ఫోర్త్ ఎస్టేట్కు మూల కారణమైనటువంటి మూల స్తంభాలైనటువంటి పత్రికా విలేకరులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ పత్రికా రంగం నాకు తెలిసిన మట్టుకు ఎంత గొప్పదంటే కుటుంబం ఉన్నటువంటి భార్యను పిల్లల్ని అందరూ కూడా వదిలేసి సమాజంలో ఏం జరిగినా దాని మీద పూర్తి స్థాయిలో మీరు సమాజానికి తెలియపరిచేటువంటి గురుతరమైనటువంటి బాధ్యత తీసుకోండి. మీ అందరూ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మామూలు ముచ్చట కాదు, విలేకరులు కావాలంటే ఒక ధైర్యం ఉండాలి, విలేకరులు కావాలంటే ఒక విశ్వాసం ఉండాలి. ప్రాణాలను కూడా భారత మాతకి ఇచ్చేటువంటి ఎవరంటే అది విలేకరులు, అది మీరైనటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకోవడం విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఎందుకంటే ఎక్కడ ఏ సంఘటన జరిగినా దాన్ని వాళ్ళు ఎక్కడంటే ఎంత భయంకరమైన పరిస్థితున్నా సరే దాన్ని పత్రికల్లో తీసుకురావాలనేటువంటి దాని మీద విశేషమైనటువంటి కృషి చేసేటువంటి మీ విలేకరులు చేసేటువంటి బాధ్యత చాలా గురుతరమైన బాధ్యత. నేను చూస్తున్నా గత 30 సంవత్సరాలు చూస్తున్నా ఎట్లున్నదంటే వాళ్ళ జీవితాలు అట్లే ఉన్నాయి, ఏమాత్రం కూడా మారలేనటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ఒక్కోసారి అనిపిస్తుంది ఈ విలేకరు వృత్తిలో వచ్చిన వాళ్ళు కూడా నిజంగా సమాజానికి సేవ చేయడానికి వచ్చినటువంటి నిజమైనటువంటి సేవకులు అనిపిస్తున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియదు. మీరు చేసేటువంటి అద్భుతమైన కార్యక్రమానికి మా విష్ణన్న ఆయన పేరు ఎవరు పెట్టినో, వాళ్ళ తాత పెట్టినో, ముత్తాత పెట్టినో, వాళ్ళ ఆయన పెట్టినో, ఎవరు పెట్టినో కరెక్ట్ పెట్టిన విష్ణు చక్రం లేక 365 రోజులు తిరుగుతూనే ఉంటుంది కనుక ఆయన పేరు నామకరణం చేసినటువంటి వాళ్ళకు కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు.